నమస్తే, welcome to Magna TV. నేను మీ కృష్ణవేణి. ఇన్ఫ్లుయెన్సర్స్ అసలు నాకు ఫస్ట్ నుంచి అర్థం కాని మాట ఏంటంటే, ఏ రకంగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు వాళ్ళు? సినిమా తారలు పైన ఉండే అభిమానమే ఒక వ్యక్తిగత ఆరాధనగా చూస్తూ ఉంటారు చాలా మంది, కొంచెం ఇంటలెక్చువాలిటీ ఉన్న పర్సన్స్ ఎవరైనా. అట్లాంటిది ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ అనేది ఎప్పుడు స్టార్ట్ అయిందంటే, నేను చెప్పేది కరెక్ట్ అయితే కామెంట్ చేయండి, ఆ ఇన్స్టా స్టార్ట్ అయిన తర్వాత అనుకుంటా కదా. ఏం చేసి ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు? ఎవరైనా కొంతమంది మంచి మంచి కొటేషన్స్ పెట్టడము, కొన్ని సమస్యల మీద స్పందించడము, అట్లా చేస్తున్న వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు అని చెప్పి ఇన్ఫ్లుయెన్సర్స్ అందాం. వీళ్ళు కూడా అఫ్ కోర్స్ వీళ్ళంతా ఇన్ఫ్లుయెన్సర్స్. ఏ రకంగా అంటే సమాజాన్ని నెగిటివ్ గా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు. అట్లా ఏమైనా అనుకుంటే నెగిటివ్ ఇన్ఫ్లుయెన్సర్స్ అని ఒక పదం ఏమైనా పెట్టుకోవచ్చు మనం. పోనీ నాకు అర్థం కాని ప్రశ్న ఏంటంటే, వాళ్ళంతా సెలబ్రిటీలు, ఒక స్పోర్ట్స్ లో టాప్ లో వచ్చిన వ్యక్తి ఒక సెలబ్రిటీ అంటే తనతో ఫోటో దిగొచ్చు, తప్పలేదు. దేశ ఖ్యాతిని ప్రపంచవ్యాప్తంగా పేరు తీస్తారు. రాజకీయ నాయకులు అంతో ఎంతో మంచి చేసేవాళ్ళు ఉంటే జనాలకు మంచి చేస్తారు. ఇలా ప్రతి రంగంలో వాళ్ళు ఏదో ఒక రకంగా సెలబ్రిటీస్ అనొచ్చు. పాటలు పాడితే మంచిగా వాళ్ళ పాటలు వింటాం, డ్యాన్స్ చేస్తే చూసి ఎంజాయ్ చేస్తాం. ఇట్లా కొంతవరకు ఓకే, కష్టం ఉంటుంది, దాని వెనుక ఎంతో ఎన్నో ఏళ్ల శ్రమ ఉంటుంది. వీళ్ళందరినీ సెలబ్రిటీస్ అనుకుందాం. వీళ్ళు ఏ రకంగా సెలబ్రిటీస్ అయ్యా స్వామి? వీళ్ళకి ఎందుకు ఇంత యాటిట్యూడ్? వీళ్ళ చుట్టూ ఎందుకు అసలు కొన్ని కొన్ని చోట్ల వీళ్ళు బయటకు వస్తే వీళ్ళు ఓవర్ యాక్షన్ చూస్తే తట్టుకోవడానికి, అబ్బా మెగాస్టార్ చిరంజీవి గారు కూడా కొంచెం సింపుల్ గా ఉంటారేమో వీళ్ళతో పోలిస్తే అని సరదాగా అందరితో మాట్లాడతారు. వాళ్ళ చూపు, యాటిట్యూడ్ అందరు మమ్మల్ని చూస్తారు, ఇప్పుడు వచ్చి ఫొటోస్ దిగుతారేమో అని. దయచేసి వీళ్ళు ఎవరైనా కనబడితే పట్టించుకోవడం మానేసి ఫోటోలు దిగడం మానేయండి. ఒకవేళ దిగాల్సి వచ్చి మేము సెలబ్రిటీస్ అంటే ఏం చేసే సెలబ్రిటీ, ఏం చేసే ఇన్ఫ్లుయెన్సర్ అని అడగండి. వాళ్ళు ఏం చేసే ఇన్ఫ్లుయెన్సర్ అయ్యారు? సమాజానికి మంచి చెప్పారా? సమాజాన్ని ఏమన్నా గొప్ప విషయంలో మోటివేట్ చేస్తున్నారా? సమస్యలు ఏమన్నా ముందుకు తెస్తున్నారా? పోనీ శ్రమ ద్వారా ఏదన్నా కొన్నేళ్ల శ్రమ చేసిన ఒక ప్రతిభను చూపుతున్నారా? భగవంతుడు ఒక, ఇంకా నేను పచ్చిగా మాట్లాడొద్దు కానీ జర్నలిస్ట్ గా ఆడియన్స్ ముందు ఇంతకన్నా నేను మాట్లాడలేను. మీ ఇంటి అమ్మాయిని అయి ఉండి ఇంట్లోనే కూర్చుంటే ఇంకా వేరే రకంగా చెప్పేదాన్నేమో. దేవుడు ఒక శరీరాన్ని ఇస్తాడు, ఒక 50%, మిగతా 50% ఫిల్లర్లు, బొటాక్స్, గ్లూటోథియాన్లు, ఈ మేకప్ సగం ఆర్టిఫిషియల్ అవి వేసుకొని ఆ తోల్ని చూపిస్తూ, పచ్చిగా చెప్పాలంటే బాడీని చూపించుకుంటూ 4 డ్యాన్సులు చేస్తారు, ఎక్స్పోజింగ్ వీడియోలు, ఫోటోలు పెడతారు. ఇంతే వీళ్ళు చేసేది. ఇది ఏ రకంగా ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది? నెగటివ్ ఇన్ఫ్లుయెన్సే కదా. ఎందుకు వీళ్ళని సెలబ్రిటీస్ అనాలి మనం? ఎందుకు వీళ్ళకి ఇంత యాటిట్యూడ్? ఒకప్పుడు కొంచెం ఒక రకంగా బిహేవ్ చేసిన ఆడవాళ్లను గృహిణులు, హౌస్ వైఫ్లు, లే ఫ్యామిలీస్ అసహించుకునే వాళ్ళతో మాట్లాడద్దు తప్పు అని చెప్పి. ఇప్పుడు ఎందుకు వాళ్ళతోటే ఫోటోలు దిగాలనుకుంటున్నాం మనం? ఏం గొప్ప చేస్తున్నారు? సమాజానికి ఏం సేవ చేస్తున్నారు వాళ్ళు? అందం కోసం, బ్యూటీ కోసం పరితపించడం, మేకప్లు, ఫిల్లర్స్, బొటాక్స్, గ్లూటోథియాన్లు, బూస్టింగ్ ఇంజెక్షన్స్ ఇప్పించుకోవడం, ఫుల్గా రెడీ అవ్వడం. ఇప్పుడు మేమంటే తప్పదు, మీడియా ఆన్ స్క్రీన్ కనబడితే మాకు కొంచెం మేకప్ వేసుకుంటాం, నిలబడతాం అంతే. ఇంటికి వెళ్తే మళ్ళీ మా పని మన అందరిలాగే పనులు చేసుకుంటాము. వచ్చి హీరో డ్రెస్ నైట్ వేసుకుని మామూలుగా సింపుల్గా ఉంటాం. 24 గంటలు ఒక కెమెరామ్యాన్, ఒక ఫోటోగ్రాఫర్ ఉంటారు. ఫుల్గా ఎడిటింగ్ ఎఫెక్ట్స్, లైటింగ్ ఎఫెక్ట్స్ తోటి రీల్స్ చేసి పెడతారు. ఆ రీల్స్ ఏముండదంటే ఏముండదు, పచ్చి బూతు తప్ప. బహిరంగంగా చెప్పాలంటే విపరీతమైన అంగంగ ప్రదర్శన ఉంటది. జూమ్ లో స్లో మోషన్ లో ఒక్కొక్క అవయవాన్ని చూపిస్తుంటారు. దాన్ని ఆర్టిఫిషియల్ గా బిల్డ్ చేస్తున్న సెలబ్రిటీస్, మీ సోకాల్డ్ మాస్టర్ సెలబ్రిటీస్ కదా, ఇన్ఫ్లుయెన్సర్స్ కదా. సగం ఆపరేషన్లే ఆ దరిద్రం, సగం ఫిల్లర్సే, ముక్కులు మూతులు గద్వలు చెంపలు మార్చుకున్న వాళ్ళే. సహజంగా ఒక మనిషికి ఒక రూపం ఉంటుంది. ఇప్పుడు అందరికి ఒకటే రూపం అండి. ఇక్కడ రెండు, ఇక్కడ ఉబ్బు ఉండాలి, ఇది ఇలా ఉండాలి, ఫిల్లర్స్ తో పెదవి ఉబ్బు ఉండాలి, ఇదంతా బొటాక్స్ తో ఇట్లా రావాలి. ఒక ఆర్టిఫిషియల్. అప్పట్లో బాయ్ సినిమా వచ్చి నాకు ఒక గర్ల్ ఫ్రెండ్ కావాలని పాట ఉంటుంది, అందులో అంతా రోబో బొమ్మలు వస్తాయి, ఒక రకమైన బొమ్మలు ఉంటాయి. సేమ్ ఇప్పుడు అందరూ అట్లాగే తయారయ్యారు. అసలు ఎవరి మూతి ఏంటి ఎవరి ముక్కు ఏంటో అర్థం కాదు. అందరూ జిరాక్స్ మిషన్ నుంచి తీసుకొచ్చినట్టు ఫిల్లర్స్, బొటాక్స్లు, పెదాలు ఉబ్బి, సన్నటి పెదాలు, అందమైన పలువరుస అని బాపు బొమ్మ వర్ణన ఉండేది. ఇప్పుడు ఇంత లావు పెదాలు ఉండాలి. ఏమిటికి ఇది? శరీరంలో అందం సహజంగా వస్తుంది, అది పోతుంది, దాన్ని ఎందుకు యాక్సెప్ట్ చేయలేని పరిస్థితి. సరే వీళ్ళ చావు వీళ్ళు చావరు, ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు, వీడియోలు పెడతారు, మిలియన్స్ లో ఫాలోవర్స్. అయితే సో what? ఒక వ్యక్తి నగ్నంగా బట్టలు తిరిగితే ఆయనకు కూడా వన్ డేలోనే పాపులారిటీ వచ్చింది. సోకాల్డ్ శ్రీనివాస్, మన అఘోరి నాగసాధు. సో తన సెలబ్రిటీయా? ఇంకొంచెం బట్టలు ఇప్పుకొని 2 సార్లు రోడ్డు మీద గంతులు వేస్తే వాళ్ళకు కూడా 1 మిలియన్ ఫాలోవర్స్ వస్తారు. ఏంటో పిచ్చి కుక్కలా తిరుగుతున్నారు కదా చూద్దాంలే అని. అంత మాత్రం అది గౌరవప్రదమైనది కాదు కదా. 10 మంది మనల్ని గుర్తించినా పర్వాలేదు, అసలు ఎవరు గుర్తించకుండా పర్వాలేదు. ఒక హౌస్ వైఫ్ ఇంట్లో పొద్దున్న లేసి వంటలు వండి పనిచేసి, ఒక వ్యక్తి ఇంట్లో పొద్దున ఆఫీస్కి పోయి పిల్లల కోసం కష్టపడితే వాళ్ళని బయటకు వెళ్తే ఎవరు గుర్తుపట్టరు కావచ్చు, కానీ వాళ్ళు రియల్ హీరోస్ అండ్ హీరోయిన్స్ కదా. వాళ్ళు బాధ్యతగా, పద్ధతిగా, సమాజ కట్టుబాట్లు, సంస్కారంతో పిల్లల కోసం జీవితాన్ని త్యాగం చేసి బతికితే వాళ్ళు సెలబ్రిటీలు. రోడ్డు మీదకి ఎక్కితే 10 కోట్ల మంది గుర్తుపడితే ఏం లాభం? విలువ లేని జీవితం ఉన్నప్పుడు, సమాజం పట్ల కన్సర్న్ లేనప్పుడు ఎందుకు నీకు ఆ సెలబ్రిటీ అనే ట్యాగ్? అసలు వేరే మొహం పెట్టుకుని బయటకు వస్తే ఇంకా యాటిట్యూడ్ ఎందుకు? బెట్టింగ్ యాప్స్ దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే డైట్ కు సంబంధించిన క్లినిక్ లేదా కాస్మెటిక్ సంబంధించిన క్లినిక్స్, ఏ క్లినిక్లు, ఏ బెట్టింగ్ యాప్స్, ఏ లేకుంటే డైట్ కు సంబంధించిన ఏ క్లినిక్లు పెట్టండి, ఏ ముఠా తేలుతుంది అయ్యా అంటే దొంగల ముఠా అటుపోయి ఇటుపోయి వీళ్ళే తేలుతున్నారు తెర మీద. ఎందుకంటే వీళ్ళ స్టోరీస్, వీళ్ళ రీల్స్, వీళ్ళ ఇన్స్టాగ్రామ్, వీళ్ళ యూట్యూబ్ లో ప్రమోషన్ చేయడంలో ఫస్ట్ వీళ్ళే, తప్పుదోవ పట్టించడంలో ఫస్ట్ వీళ్ళే. మన ఇంటికి వచ్చేవాడైనా 50,000 ఇస్తాం, వాళ్ళని తప్పని చెప్పి అబద్ధం ఆడమంటే ఇప్పటికీ అష్ట దరిద్రంలో ఉన్న అప్పుల పాలై ఉన్న మధ్యతరగతి వాళ్ళు ఇవాళ ఈ వీడియో చూస్తున్న చాలా మంది తప్పు కదా, అట్లా చేయొద్దు కదా, ఒకళ్ళని చెడగొట్టి తిన్న సొమ్ము మనకు నిలవదు, పాపం తగులుతుంది, ఆ పాపం మన పిల్లలకు తగులుతుందని మనం జెన్యున్ గా ధర్మంగా ఆలోచిస్తాం. నాకు డబ్బులు ఇస్తే అయిపోతుంది, ఒకడు ఆత్మహత్య చేసుకొని చనిపోయే బెట్టింగ్ యాప్ అయినా పర్లేదు, ఒక తల్లి కడుపు కోత మిగిలినా పర్వాలేదు, ఒక కుటుంబం విధ్వంసమైనా పర్వాలేదు, ఒక చర్మం నాశనమైనా పర్వాలేదు, ఒకళ్ళు డైట్కు లావై సన్నమై వాళ్ళు చచ్చిపోయినా పర్వాలేదు, మాకు డబ్బులు ఇవ్వండి, అడ్డమైన గడ్డి తినడానికి మేము రెడీ.
మేము ప్రపంచాన్ని సమాజాన్ని నాశనం చేయడానికి రెడీ, మమ్మల్ని ఫాలో అయ్యే ప్రజల్ని మోసం చేయడానికి ఆల్వేస్ రెడీ. డబ్బులు ఇస్తే అయిపోతుంది. మనకు ఒక పని చెప్తే ఏదైనా చేయమంటే ఫస్ట్ మనం వెనకే ఉంది ముందే ఉంది వీళ్ళు కరెక్టా కాదా అని చేస్తాం. మనకే తెలుస్తోంది. ఇప్పుడు వీళ్ళు ప్రమోట్ చేస్తున్న బెట్టింగ్ యాప్స్, మొన్నటిదాకా బెట్టింగ్ యాప్స్ సిగ్గు ఉండాలి. పోలీస్ స్టేషన్లోకి వెళ్ళొచ్చి మాకు తెలియదండి, తెలియకుండా చేసాము, మమ్మల్ని క్షమించండి అన్నారు. తెల్లారే కుక్క బురదలోంచి బయటకు వెళ్ళి దులుపుకున్నట్టు మళ్ళీ తెల్లారు ఒక కాస్మెటాలజీకి సంబంధించిన క్లినిక్ ప్రమోషన్స్, ఇంకొకరేమో వెయిట్ లాస్ కు సంబంధించిన క్లినిక్ ప్రమోషన్స్, స్టోరీలు పెట్టడాలు. సిగ్గు లేకుండా ఒక ఇన్ఫ్లుయెన్సర్, సోకాళ్ళు అదే పేరు ఉంది, ఇంకా వేరే ఆడడానికి లేదు కనుక స్టోరీ పెట్టింది. అమ్మ నా తిట్లు వచ్చినాయి కింద కామెంట్స్. తెల్లవారు మళ్ళీ స్టోరీ తీసేసి ఏం పెట్టిందంటే పేడ్ గెట్ పేడ్ అంటే నేను డబ్బులు తీసుకున్నా, మీరు నమ్మండి నమ్మకపోండి, ఇది వేస్ట్ చెత్త, ఏం డిస్క్లైమర్ లేదు, నేను డబ్బులు తీసుకొని చేస్తున్నా అంటే నేనైతే డబ్బులు తీసుకుంటున్నా, సో ఇది ఫేక్ అని మీరు అనుకోండి, ఇంకా మీ ఊహ వదిలి పెడుతున్నా, మీరు డిసైడ్ అవ్వండి అని అంటుంది అన్నమాట. అంత విచక్షణ అవుతూ ఉంటారా? మన బుద్ధి తక్కువ అండి ఫస్ట్. ఇప్పుడు యూట్యూబ్ లో ఒకటి ఇట్లా లైక్ బటన్, ఇట్లా ఒక డిస్లైక్ బటన్ అని ఒకటి ఉంటుంది. మీరు బ్యాక్ వెళ్ళండి, కింద కామెంట్స్ ఉంటాయి, లైక్ బటన్ నొక్కుతారు ఈ దరిద్రులకు అందరికీ. ఇక్కడ లైక్ ఒకటి డిస్లైక్ ఉంటుంది. ఎవరైతే మిమ్మల్ని సమాజంలో పక్కదోవ పట్టిస్తారో ఇక్కడ డిస్లైక్ బటన్ ఉంటుంది, దాన్ని నొక్కండి. 1,00,000 లైకులు వస్తే లేదా 1,00,000 వ్యూస్ వస్తే ఒక 1000 డిస్లైకులు నొక్కండి. కనీసం 1,00,000 మందిలో ఒక 100 మంది రిపోర్ట్ కొట్టండి, యూట్యూబ్లు మూసుకుంటారు వాళ్ళు, రెవెన్యూ రాదు. తిట్టుకుంటూ కొట్టుకుంటూ కింద అందరు తిట్టుకుంటూ పెడుతున్నారు కామెంట్స్, కాదనట్లేదు, ఎంతమంది ప్రాణాలు తీస్తారు మీరు అని అందరినీ తిడుతున్నారు. కానీ వాళ్ళకి అంత అనవసరం, ఉమ్మేసి తుడుచుకుంటారు వాళ్ళు. తిడితే ఏంది, తిట్టుకుంటూ కామెంట్స్ పెడతారు కదా. యూట్యూబ్ అల్గరిథం ఎలా ఉంటుందంటే మీరు తిట్టిరా పొగిడిరా అనవసరం, ఎన్ని కామెంట్స్ వచ్చి ఎన్ని లైకులు వస్తే అంతగా యూట్యూబ్ దాన్ని ప్రమోట్ చేస్తూ వెళ్ళిపోతుంటది అనమాట. సో మనం తిట్టే కదా వాళ్ళు మారరు. తిట్టకండి, మీరు లైకులు కొట్టకండి, డిస్లైకులు కొట్టి రిపోర్ట్లు కొట్టండి. వాళ్ళు అప్పుడు కానీ కొంచెం మార్పు రాదు వాళ్ళకి. ఎందుకంటే మీరు తిట్టినా హేవాళ్ళు తిడతారు, మన వీడియో ప్రమోట్ అవుతుంది, ఆ ప్రమోషన్ నుంచి డబ్బులు వస్తున్నాయి, ఇటు వ్యూవర్షిప్ నుంచి డబ్బులు వస్తున్నాయి కదా అని తయారయ్యారు. సో రిపోర్ట్లు కొట్టండి, డిస్లైక్ బటన్ ఉంటుంది, ఇవాళ నుంచి మీకు నచ్చంది ఇట్లా రాంగ్ వేలో ప్రమోట్ చేసిన ప్రమోషనల్ వీడియో కనబడ్డా ఇమీడియట్ గా డిస్లైక్ బటన్ నొక్కండి. ఒక సోకాళ్ళు మనిషి అంటది, అప్పుడు మీరు మంచిగా బట్టలు వేసుకున్నారు, మీ మీద ఒపీనియన్ పోయింది, ఇప్పుడు బట్టలు నా బట్టలు నా ఇష్టం, నన్ను జడ్జి చేయొద్దు, నాకు ఎవరితో ఎట్లా మాట్లాడాలో నాకు ఎట్లా డ్రెస్సులు వేసుకోవాలో నాకు తెలుసు. నీకు తెలిసినప్పుడు నువ్వు తలుపులు పెట్టుకుని నువ్వేమన్నా చేసుకో, నువ్వు వీరంగానే ఆడుకో, ఎవడొద్దన్నాడు, నీ ఇష్టం, నీ కుటుంబం ఇష్టం, నీ మొగుడు ఇష్టం, మీ చుట్టాలు ఇష్టం. నువ్వు నలుగురిలో పంచాయతీ పెట్టి, నువ్వు యూట్యూబ్ పెట్టి కోట్లాది మందికి పెట్టి నా ఇష్టం అంటే ఆ డబ్బుల మీదే బతుకుతున్నావు కదా. యూట్యూబ్ చూసే ఆడియన్స్ వల్ల వచ్చే డబ్బులు ఒక రకంగా వాళ్ళ బిచ్చం మీద బతుక్కుంటూ మా ఇష్టం, మీకు ఇష్టం లేకుంటే చూడండి అంటారు. నిజంగా మనకు కూడా సిగ్గులేదేమో, మీకు ఇష్టం లేకుండా చూడకుండా అంటారు. చూసుడు పని చేయండి, అన్ఫాలో కొట్టండి, రిపోర్ట్లు కొట్టండి, డిస్లైకులు కొట్టండి. వాళ్ళు ఇవాళ మీ వ్యూవర్షిప్ మీద వాళ్ళు బతుక్కుంటూ మిమ్మల్ని ఎవరు చూడమన్నాడు, మమ్మల్ని ఎందుకు కామెంట్ చేయమన్నారు, నీ బాత్రూము బెడ్రూము ఇల్లు నువ్వు మొత్తం ప్రపంచంలో సమాజంలో బహిరంగ ప్రదర్శనకు పెట్టి మీరు మా విషయాలు ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నారు? నచ్చితే చూడండి, నచ్చకుండా చూడకుండా అంటే కుదరదు. నువ్వు రోడ్డెక్కినట్టు వీరికెక్కి నీ అడ్డమైన వీడియోలన్నీ పెడితే చూస్తారు, నచ్చకుండా తిడతారు. నీకు విప్పి చూపించే హక్కు రాజ్యాంగం నీకు ఇస్తే నోటికి వచ్చినట్టు తిట్టే హక్కు రాజ్యాంగం జనాలకు కూడా ఇచ్చింది కదా. యాక్సెప్ట్ చేయి, అన్ని విడిచిపెట్టుకున్నారు కదా. ఒకరి శవాల మీద పైసలు ఏరుకుంటున్నారు కదా, బెట్టింగ్ యాప్లతో చచ్చిపోయారు, ఆ శవాల మీద పైసలు వేసుకుని తినటం సిగ్గు లేకుండా సిద్ధపడ్డరు.
ఫిల్లర్స్ అని, ప్రమోషన్స్ అని, లేకుంటే డైటీషియన్ అని వీటి ప్రమోషన్లు వేసి ప్రజల సొమ్ము తింటున్నారు. ఇంత సొమ్ము అన్యాయంగా తింటున్నప్పుడు తిట్లు కూడా తింటారు ఇక వాళ్ళు కొన్ని రోజులు, అదేం లేదు. కనుక తిట్టడం మానేసి మీకు ఎంత కోపం వచ్చినా డిస్లైక్ పెట్టండి. ఒక్కొక్క కామెంట్ అల్గరిథం ప్రమోట్ చేస్తూ పోతుంది, వాళ్ళకి వ్యూవర్షిప్ వస్తుంది. కనుక వీళ్ళని ఫస్ట్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఆవిడ బంద్ చేద్దాం, వీళ్ళకి గౌరవించడం బంద్ చేద్దాము, వీళ్ళని సోకాళ్ళు అక్క చెల్లి మేడం మీరంటే మాకు అభిమానం సార్ మీరు ఏ వద్దు. మన జనాలు లిటరల్ గా జనాల దయాదాక్షిణ్యాల మీద, జనాల గుర్తింపు మీద వీళ్ళు బతుకుతున్నారు. మీ అందరు గుర్తిస్తారు కనుక వీళ్ళు చెప్తే చాలా మందికి రీచ్ అవుతుందని వాళ్ళు డబ్బులు ఇస్తారు వీళ్ళకు. ఇటువంటి ఫేక్ ప్రమోషన్ చేయడానికి వీళ్ళకి ఇస్తారు. జనాలే చూడరు, ఏం చెప్పినా ఎవరు వినడానికి లేదనుకున్నప్పుడు వీళ్ళకి ఎవరు యాడ్స్ ఇవ్వరు, వీళ్ళు ప్రమోషన్స్ కూడా చేయరు. సో వీళ్ళని చెక్ పెట్టడం, వీళ్ళు నెత్తికెక్కిన కళ్ళని కిందికి ఎవ్వరు దించలేరు, జనాలే దించగలుగుతారు. మీరు మాత్రమే ఇక్కడ ఉన్నాయి కదా కళ్ళు గుంజి గుంజి పీకి కింద పెట్టేది మీరే. డిస్లైక్లు కొట్టుండి, రిపోర్ట్లు కొట్టుండి, వాళ్ళు ఏదైతే అహంకారం నెత్తికెక్కి స్టార్టింగ్ ఇప్పటికీ చాలా మారిపోయారో తలకాయ వంచుకొని జనాల ముందట మీరు పెట్టిన భిక్ష అని సమాజానికి మంచి చేయాలి, లేదంటే నోరు మూసుకుని ఉండాలి. పనిష్మెంట్ ఇవ్వాల్సిన టైం ఇప్పుడు వచ్చింది కనుక ఆడియన్స్ మీరందరూ ఆలోచించండి.